హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. Renigunta లో దంచి కొడుతోందండి వర్షము కంటిన్యూస్గా. నిన్న మార్నింగ్ స్టార్ట్ అయింది. మొన్న అయితే ఊరికే సన్నటి చినుకులు పడుతూ ఉన్నాయి. నిన్న మార్నింగ్ నుంచి నైట్ అంతా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి కూడా వర్షం పడుతోందండి. పనులంతా అయిపోయినాయి. నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇదిగోండి దోశ, కొబ్బరి చట్నీ. ఈరోజు కొబ్బరికాయ కొట్టారండి మా వారు, శనివారం కదా, వారికి వెంకటేశ్వర స్వామి భక్తి ఎక్కువ అండి. కొబ్బరికాయ కొట్టారు. అది పచ్చడి అంటే చట్నీ చేశాను. కారం అండి, నేనైతే టమోటా కారం చేసుకున్నాను, వాళ్ళకి ఉల్లి కారము. వర్షానికి ఇలాగ దోశ తింటూ ఉంటే యమ్మీ యమ్మీగా ఉందండి. మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టము? ఇదైతే ఇక్కడ రాగులు గాలిస్తున్నానండి. టిఫిన్ చేయక ముందుగా చేశాను ఈ పని. రాగులైతే రాగిపిండి రోజు మా వారికి రాగి ముద్ద, రాగి జావా, రాగి అంబలి, ఇలాగ రకరకాల రాగి రొట్టె, ఇలా వెరైటీలు వెరైటీలుగా రాగి పిండితో చేసి పెడుతున్నానండి. షుగర్ కంప్లైంట్ ఎక్కువగా ఉంది అనేసి అప్పుడు ఒక 2 నెలల నుంచి ఇలా కంటిన్యూ చేస్తున్నాను. చెప్తున్నాను కదా మీకు కూడా వీడియోల్లో అన్నిట్లో చెప్తున్నా, షార్ట్స్ వీడియోల్లో. ఇలా తినడం వల్ల బాగా షుగర్ కంట్రోల్లో అయిందండి, అదుపులోకి వచ్చింది షుగర్ కంప్లైంట్ కూడా. అందుకని అప్పుడప్పుడు వారానికి 2 టైమ్స్ అలా రైసు, మిగతా రోజుల్లో రాగి ముద్ద పెడుతున్నాను. రాగులైతే గార్లించి అంటే రాళ్ళంతా సపరేట్ చేసి 6-7 సార్లు కడగాలండి. కడిగి ఆరబెట్టాలి. వర్షం పడుతుంది అయినా రాగి పిండి అయిపోతుంది, ఫ్యాన్ గాలి కన్నా ఆరబెడదామని అలా చేశాను. ఇదైతే మొన్నటి వీడియో అండి, వ్లాగ్ అలా వ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను. ముల్లంగి సాంబార్ అండి. ముల్లంగికి ఇలాగ చెక్కు తీసి పెట్టేసామనుకోండి, సూపర్గా ఉంటుందండి సాంబార్. ఎప్పుడైనా క్యారెట్ ముల్లంగి ఇలాగా చెక్కు తీసి వాడాలండి, ఎందుకంటే అనేక రకాల కెమికల్స్ అన్నీ ఉంటాయి కదా. ఆ కెమికల్స్తో పైన అంతా చెక్కు అంతా కెమికల్స్ అంటుకొని ఉంటుందని నాకు ఫీలింగు. క్యారెట్, సొరకాయ, బీరకాయ, కాకరకాయ ఇలాంటి వెజిటబుల్స్ అన్నీ నేను ఇదిగో ముల్లంగి ఇలాంటివంతా చెక్కు తీసేసి చేస్తూ ఉంటానండి. ముల్లంగి సాంబార్ నేను బాగా చేయగలనని నాకు ఫుల్ నమ్మకం అండి. ఇంట్లో వాళ్ళని అడగాలైతే ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఇష్టంగానే తింటారండి నేను ముల్లంగి సాంబార్ చేశానంటే. ఇదిగోండి ఇటు అటు కట్ చేసేసి పప్పు ఉడకబెట్టుకునేసానండి ముందుగానే. అది స్కిప్ చేశాను, ఓవర్ ఎక్కువ లెంగ్తీ అయిపోతుందని అలాగ తీసేసాను.
ఇదిగోండి ముల్లంగి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకొని, అదిగోండి పప్పు ఉడుకుతోంది. టమోటాలు, ఆనియన్, టమోటాలు పప్పులో వేసేస్తానండి నేను ఎప్పుడు కూడా సాంబార్కి. ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ముల్లంగి నేను తిననండి, హెడేక్ ఎక్కువగా ఉంటుందనేసి, ఎక్కువ వచ్చేస్తుందండి, భరించలేని తలనొప్పి వచ్చేస్తుంది ముల్లంగి తింటే, అందుకని అది స్కిప్ చేస్తాను నేను. కూరగాయల్లో ముల్లంగి తిననండి, లేదంటే లేనిపోని ప్రాబ్లమ్స్ ఎవరండి ఫేస్ చేసేది. ముందే మైగ్రేను, బాగా హెడేక్ ఎక్కువ వచ్చేస్తుందండి. 2 డేస్ 3 డేస్ అయినా కానీ తగ్గదు. అది చాలాసార్లు టెస్ట్ చేసి చూసాను తిని. అప్పటి నుంచి కొన్నేండ్లు అయిపోతుందండి, ఒక 10 ఏండ్లు పైన అయినట్టుంది ముల్లంగి ఆపేసి. అటుపక్క బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. పాలైతే మొన్నటి వ్లాగ్ అని చెప్పాను కదా, పాలైతే చల్లారితే ఫ్రిడ్జ్లో పెడదామని అలాగ పెట్టాను. మొన్నైతే ఇంత వర్షాలు లేవండి. ఈరోజు చూస్తే ఎంత పెద్ద వర్షం, కంటిన్యూగా ఉరుములు ఉరుముతోంది, గాలి ఈదురు గాలండి. బయటకు వెళ్తే చలి పుట్టేస్తుంది. మనకు వేడి వాతావరణం కదా, అంటే మేముండేది చిత్తూరు జిల్లా అండి, ఎప్పుడు వేడి వాతావరణంగా ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి ఎర్రగడ్డలు వేసి వేపేసాను పోపు పెట్టి. అందులో కొత్తిమీర, కరివేపాకు, ముల్లంగి అన్నీ కలిపి ఒక్కసారిగా వేసేసానండి. విడివిడిగా వేస్తే ఒకటి, అన్నీ వేస్తే ఒకటి అన్నట్టుగా అన్నీ వేసేసాను. ఇది కొంచెం వాడిన తర్వాత వాటరు, ఉప్పు, పసుపు, కారము అన్నీ కలిపి సాంబార్ చేయడం అండి. కొద్దిగా పులుపు ఇవన్నీ వేసుకుంటాను. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తున్నాను. మధ్యలో నేను ఏదైనా మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ మర్చిపోతున్నాను. ఇంట్లో పిల్లలు కూడా అరుస్తున్నారు, సందర్భాన్ని బట్టి మాట్లాడట్లేదు నువ్వు అని. అయితే ఏదో ఒకటి కబుర్లు చెప్తూ ఉంటాను కదండి. వంటలన్నీ తెలిసినవే కదండి, చాలామంది వంటల వీడియో కూడా వీడియోస్ చాలా ఉన్నాయి కదా. నేనైతే మీతో కబుర్లు చెప్తూ, మీతో నా లైఫ్ విషయాలు పంచుకుంటూ, నా మానసికమైన ఒత్తిళ్ళు వాటిని ఎలా ఎదుర్కొన్నాను అవన్నీ చెప్తూ, మీతో కబుర్లు చెప్తూ వంట చేస్తూ ఉండడం అంటే నాకు ఇష్టము. ఇదిగోండి ఉప్పు వేసానండి. ఈలోపు ఇంకే అటు ఇటు తిరుగుతూ పనులు ఏమైనా ఉంటే చేసుకుంటూ వంట చేస్తూ ఉంటానండి. ఇదిగోండి పసుపు కొద్దిగా వేసాను. కుండలో చేస్తున్నానండి సాంబారు. మీలో ఎంతమందికి ఇష్టము కుండలో వండే వంటలు? ఇదిగోండి కారం కొద్దిగా సరిపడినంత కారము. చాలా టేస్ట్గా ఉంటుందండి సాంబారు కుండలో చేసామంటే. ఏ కూరలైనా సరే అండి కుండలో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మరుసటి రోజుకి ఇంకా రుచి అండి. అదే కుండలో పెట్టి పెట్టామనుకోండి మంచి టేస్ట్ వస్తుందండి కూరలు కూడా. అదిగోండి అవన్నీ కలిపి పెట్టేశాను. ఉప్పు, పసుపు, కారము, ముల్లంగిలోకి అన్నీ కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసాను కదా. నేను ఎటు సాంబార్ తినను కాబట్టి ఆనియన్స్ కూడా వేసాను. లేదంటే సపరేట్గా ఆనియన్స్ వేపి నేను కొద్దిగా తీసుకున్నాక అందులో కలుపుతాను సాంబార్లో. ఇదిగోండి పప్పు టమోటాలు ఒకసారిగా ఉడకబెట్టేస్తానండి, 4-5 వెయిట్లు. ఇదిగో ఈరోజు ఉడకలేదని 4-5 వెయిట్లు పోనిచ్చాను. మామూలుగా అయితే 2 వెయిట్లకి ఉడికిపోతుందండి పప్పు. అది ఉడికిన తర్వాత వెయిట్ పోయిన తర్వాత ఇలాగ మెదుపుకునేస్తాను. రాళ్ల కుండ ఉందండి, అంటే రాళ్ల సట్టి అంటారు మా చిత్తూరు జిల్లా సైడు. అది అడుగున రాళ్ళు పొదిగుంటారండి మట్టి కుండ తయారు చేసేటప్పుడే. అది దాంట్లో మెదిపామనుకోండి పప్పు. ఈసారి ఇంకోసారి వీడియోలో చూపిస్తాను, ఆగండి, ఉంది నా దగ్గర, తీసి పెట్టుకున్నానండి. నాకు ఇలాంటి వంటింటి పాత్ర సామాన్లు ఏవి వెరైటీలు వెరైటీలుగా వాడాలంటే ఇష్టం నాకు. కొద్ది రోజులు వాడేసిన తర్వాత ఇంకొక వెరైటీ ఏదైనా కనిపిస్తే అవి కొంటూ ఉంటాను. ఇప్పుడు చాలా మానేసాలండి. పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు బాగా పిచ్చిగా కొనుక్కునేదాన్ని. మరి బట్టలు నగలు వాటి మీద ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఇంట్లో అలంకరించే వస్తువులు, ఇదిగో వంట పాత్రలు, వెరైటీ వెరైటీ వంట పాత్రలు, స్టీల్వి, ఇత్తడివి అలాగ ఉండవండి నా దగ్గర. స్టీల్వి, ఇదిగో మట్టి కుండలు, అల్యూమినియం పాత్రలు, సైజుల వారీగా వంటలు ఎవరైనా వచ్చినా సరే మనకు దిగులు లేకుండా ఇంట్లోనే ఉంటాయండి. ఫంక్షన్లకు కూడా పాత్రలు బయట కొనే పని లేదు, బయట తెచ్చుకునే పని లేదు బాడుకి. మరీ ఒక 50-60 మందికి అంటే తెచ్చుకోవాలి, ఒక 20-25 మందికి అయితే మన ఇంట్లోనే ఉంటాయండి. అప్పుడంతా పూజలు, అది సాయి అదేంటి షిరిడీకి వెళ్ళేటప్పుడు భజనలు, మరి అయ్యప్ప స్వామికి వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర 20-25 సార్లు వేశారండి మా వారు మాల కూడా. అప్పుడు బాగా పూజలు చేసేవాళ్ళము, బాగా ఓపిక ఉండేది, అందరికీ అన్నీ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడైతే పూర్తిగా ఇంట్లో వాళ్ళకి చేయడానికే ఓపిక ఉండట్లేదు. అలాగని ఓపిక ఉండలేదని గమ్ముగా ఉండను, చేస్తూనే ఉంటా ఏదో ఒక పని. ఖాళీగా ఉన్నామనుకోండి మనసులో ఏదో ఒక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇదిగోండి చింతపండు పులుపు సరిపడినంత చింతపండు పులుపు వేస్తున్నాను. అంతేనండి సాంబార్ ఒక 2 పొంగులు వచ్చిందంటే సాంబార్ రెడీ అయిపోతుంది. మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తిన్నారండి ముల్లంగి సాంబారు, చాలా బాగుందని. ఆ రోజు చపాతీలోకి ఇదే, రైస్లోకి ఇదే, మరుసటి రోజు టిఫిన్లో కూడా అదే తిన్నారు ఇష్టంగా మిగిలిన సాంబార్ని. ఇదిగోండి బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇందులో సాల్ట్ లాస్ట్లో వేస్తానండి, సాల్టు, కారము కొద్దిగా, వేరుశనగకాయల పొడి దంపి అంటే మిక్సీకి వేసి పెట్టుకొని ఉంటానని చెప్తాను కదా, ఆ పొడి కొద్దిగా వేసాను. ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి నిన్నే వేసానండి వేరుశనగకాయల పొడి కూడా అయిపోయి ఉంటే. మొన్నైతే ధనియాల పొడి వేసి పెట్టుకున్నాను. ఒక్కొక్క రోజు టైం చూసుకొని ఒక్కొక్క పొడులన్నీ వేసి పెట్టుకుంటానండి, త్వరగా వంట అయిపోతుంది కదా అని. ఇదిగోండి కొద్దిగా ముందు సాల్ట్ లాస్ట్ టైంలో సాల్ట్ వేసాను, అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో పప్పుల పొడి వేస్తా కదండి, చప్పగా ఉంటుంది పైన అనేసి ఇలా చల్లుతాను. నా వ్లాగ్స్ మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ నాకెంతో ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం అవుతుంది. ముందుకు వెళ్ళడానికి, సారీ తీసుకెళ్ళడానికి కాదు, ముందుకు వెళ్ళడానికి. అలాగే మన మనసు ఏది ఆలోచిస్తుందో అదే మన పనుల్లో కూడా కనిపిస్తుంది అని అనుకున్నాం కదా. మన బుద్ధి ఏది నిర్ణయిస్తుందో అదే మంచిది అనుకుంటాం. కానీ మన మనసు కరెక్ట్గా చెప్తుందండి ఏది మంచి ఏది చెడు అని. రెండూ కలిపి నిర్ణయం తీసుకునేటివే మంచి ఆలోచనలు అని చెప్తాం. ఇంకుంటానండి. నచ్చితే ఒక లైక్.